గాజాలో మానవతా సంక్షోభం తీవ్రమవుతోంది. గాజా పట్టీలోకి ఇజ్రాయెల్ మానవతా సాయాన్ని నిలిపివేయడంతో నిత్యావసరాల ధరలకు రెక్కలొచ్చాయి. ఫలితంగా పాలస్తీనియన్లు ఆహారాన్ని కొనుక్కోలేక ఆకలితో అలమటిస్తున్నారు. ఔషధాలు, ఇంధన సరఫరాను కూడా అడ్డుకోవడంతో ఆసుపత్రుల్లో విద్యుత్ లేక రోగులు ఇబ్బందులు పడుతున్నారు. హైపోథర్మియా కారణంగా గాజా పట్టీలో ఆరుగురు నవజాత శిశువులు ప్రాణాలు కోల్పోయారు. తొలిదశ కాల్పుల విరమణను పొడిగించాలనే మానవతా సాయాన్ని నిలిపివేశామని ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు తెలిపారు.
ఇజ్రాయిల్ హమాస్ మధ్య కుదిరిన తొలిదశ కాల్పుల విరమణ ఒప్పందం గత శనివారం ముగిసింది. అప్పటి నుంచి ఇజ్రాయిల్ గాజాపట్టిలోకి మానవతా సాయాన్ని నిలిపివేసింది. ఐరాస సహా పలు స్వచ్ఛంద సంస్థల వద్ద ఉన్న సామాగ్రి కూడా నిండుకోవడంతో పాలస్తీనియన్లు ఆహారం దొరక్క ఇబ్బంది పడుతున్నారు. మార్కెట్లో కూడా నిత్యావసరాల ధరలు అమాంతం పెరిగిపోవడంతో వాటిని కొనలేక ఆకలితో అలమటిస్తున్నారు. గాజాలో మరో సంక్షోభాన్ని నివారించేందుకు అంతర్జాతీయ సమాజం జోక్యం చేసుకోవాలని పాలస్తీనియన్లు కోరుతున్నారు. తాము మానవతా సాయంపైనే ఆధారపడ్డామని చెబుతున్నారు. తొలిదశ కాల్పుల విరమణ సమయంలో వచ్చిన సామాగ్రి అందరికీ చేరలేదని అంటున్నారు. ఈజిప్టు సరిహద్దు మూసివేత విషయంలో నేతన్యాహు పునరాలోచించుకోవాలని కోరుతున్నారు. మరో యుద్ధాన్ని తాము కోరుకోవడం లేదని పాలస్తీనియన్లు అంటున్నారు. రెండో దశ కాల్పుల విరమణ చర్చల కోసం ఇజ్రాయెల్పై ఒత్తిడి తీసుకురావాలని అరబ్ దేశాలను కోరుతున్నారు. సెంట్రల్ గాజాలో కిలో చికెన్ $13.72, 12 కిలోల గ్యాస్ సిలిండర్ $406, కిలో చక్కెర $2.74 ఉందని అంతర్జాతీయ మీడియా పేర్కొంది. తొలిదశ కాల్పుల విరమణను పొడిగించాలనే మానవతా సాయాన్ని నిలిపివేశామని ఇజ్రాయెల్ ప్రధాని నేతన్యాహు ఇటీవల తెలిపారు. పొడిగింపు సమయంలో తమ దేశానికి చెందిన బందీలందరినీ హమాస్ విడిచిపెట్టాలని డిమాండ్ చేశారు. ఈ ప్రతిపాదనను అమెరికాకు కూడా తెలియజేశానని చెప్పారు. గాజా నుంచి హమాస్ పూర్తిగా వైదొలగడంతో పాటు ఆయుధాలన్నింటినీ తొలగించాలని ఇజ్రాయెల్ డిమాండ్ చేస్తోంది. గాజా నుంచి వైదొలిగేందుకు హమాస్ సిద్ధంగా లేకపోవడంతో చర్చలు ముందుకు సాగడం లేదని తెలుస్తోంది.